హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మా పంచాయతీకి వెళ్తున్నాను. పంచాయతీకి దేనికి అనుకుంటారా? ఈరోజు చిన్న మీటింగ్ అనమాట. మీటింగ్ అంటే మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తాను, ఫుల్ వీడియో చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే పడుతున్న కష్టాలు ఏంటంటే, మా ఊర్లో రోడ్ సౌకర్యం లేక ఒక కొండ దగ్గర నుంచి ఒక చిన్న దారి ఉంది. ఆ దారి నుండి అయితే మేము నడుచుకొని అయితే వెళ్తున్నాం. చూడండి, దారి అయితే ఎటువంటి చూడండి, ఇదిగో చాలా దారుణంగా ఉంది ఫ్రెండ్స్, రోడ్డు లేని. చూడండి, మా గిరిజన గ్రామం కిందకు ఉంది చూస్తున్నారా? ఈ చెట్లు అడ్డుగా ఉన్నాయన్నమాట. మా గిరిజన గ్రామం ఒక 16 కుటుంబాలు ఉంటాయన్నమాట. మా ఊరు చిన్న గ్రామమే అనమాట. ఇక్కడ దాదాపు ఒక 8 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మా ఊర్లో రోడ్డు సౌకర్యం లేదనమాట. నా వీడియో ప్రతి ఒక్కరు చూడాలి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు షేర్ చేయడం వల్ల నాకు కొంత సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, అలాగే చూడండి, మేము పోడు వ్యవసాయం చేసుకుంటాం అనమాట. పోడు వ్యవసాయం కూడా ఏటి చేస్తారంటే చూడండి, ఇది సోళ్ళు అనమాట. సోళ్ళు అయితే పండించుకొని అయితే రాగి జావా అంబలి చేసుకుని అయితే తాగుతారు మా గిరిజనులు. పూర్వంలో చాలా గట్టిగా బలంగా ఎక్కువ రోజులు బతకడానికి కారణం ఏంటంటే ఇటువంటి రాగి ఫుడ్ తీసుకోవడం వల్లే అనమాట. మీ ప్రాంతాల్లో కూడా ఇటువంటి రాగి కానీ తర్వాత రాగి అంబలి తర్వాత అవన్నీ పండించుకొని మీరు తిని ఉన్నారో లేదో కామెంట్లో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.